బిడ్డను కన్నతల్లి ఎలా సంరక్షిస్తుందో చెప్పడానికి మాటలు చాలవు. అలాంటి వారిని చూస్తే తల్లి అంటే ఇలానే ఉండాలని అనుకుంటాం. అవును, న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో కనిపించిన ఈమెను ఆదర్శవంతమైన తల్లిగా చెప్పుకోవచ్చు. జీతం తీసుకుంటున్నందుకు పోలీస్ డ్యూటీ చేస్తూనే మరోవైపు కన్నబిడ్డను భుజాలకు వేలాడదీసుకుని తల్లి బాధ్యతను నిర్వహించింది ఈ రైల్వే పోలీస్ కానిస్టేబుల్. ఇప్పుడు ఈమె వీడియోలు, ఫోటోలు విస్తృతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తల్లిగా అటు ఆర్పీఎఫ్ కానిస్టేబుల్గా ఒకేసారి రెండు డ్యూటీలు చేస్తున్న ఈ మహిళ పేరు రీనా. ఈమె ఆర్పీఎఫ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తోంది. ఆదివారం డ్యూటీ ఉండటంతో డ్యూటీ సమయంలో రైల్వే ప్లాట్ఫామ్పై ఎలాంటి తొక్కిసలాట జరగకుండా ప్రయాణికులను అప్రమత్తం చేస్తుంది కానిస్టేబుల్ రీనా. మరోవైపు తనకు రీసెంట్గా పుట్టిన నెలల పసికందును ఎత్తుకుని తన ఛాతీపై బెల్ట్ బ్యాగ్ సహకారంతో వేలాడదీసుకుంది. రీనా తెలివి, సమయస్ఫూర్తిని చూసి అందరూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఈ నెల పదిహేనున ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఈ మహిళా కానిస్టేబుల్ తన బిడ్డను ఒక చేతిలో ఎత్తుకుని మరో చేతిలో లాఠీని పట్టుకుని ప్లాట్ఫారంపై గస్తీ తిరుగుతూ కనిపించింది. బిడ్డను కంటికి రెప్పలా చూసుకుంటూ మరోవైపు ప్రయాణికులను అప్రమత్తం చేస్తూ శభాష్ అనిపించుకుంది ఈ కానిస్టేబుల్. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఆమెపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. వ్యక్తిగత సవాళ్లు ఉన్నప్పటికీ విధి పట్ల ఆమె నిబద్ధతను చాలామంది ప్రశంసిస్తున్నారు.